సంగారెడ్డి జిల్లా రాయికోడ్ మండల పిప్పాడుపల్లి గ్రామంలో నూతనంగా ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని ఘనంగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బద్దిపూర్ ఆశ్రమం అప్పగారు మరియు వివిధ స్వామీజీలు విగ్రహావిష్కరణ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ యువత ఛత్రపతి శివాజీ అడుగుజాడల్లో నడుచుకోవాలని, వారికి స్ఫూర్తిగా నిలవాలని అన్నారు. ఇందులో పాల్గొన్న వారు రాయికోడ్ మండల ప్రజాప్రతినిధులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, వివిధ గ్రామ ప్రజలు, ఛత్రపతి శివాజీ మహారాజ్ కమిటీ సభ్యులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
శ్రీ
జై భవానీ!
మహంత శ్రీ విశ్వానందగిరి మహారాజ్, న్యామతాబాద్ దత్తగిరి ఆశ్రమం గారికి శ్రీ గ్రామ పెద్దలు సుభాష్ పాటిల్ గారు సన్మానించవలసిందిగా కోరుచున్నాము.
భారత్ మాతా కీ.